జెర్రీ అనే వ్యక్తిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. మ్యాథ్స్లో ఇతను మేధావి, మన శ్రీనివాస రామానుజన్ టైపు. కానీ ఈ పెద్ద ఆయనకి టైం బాగాలేక మొక్కజొన్న చిప్స్ తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. ఇతను ఒక మ్యాథ్స్ మేధావిని ప్రపంచానికి అస్సలు తెలియదు. పెద్ద పెద్ద లెక్కల్ని ఈజీగా సాల్వ్ చేసేస్తాడు. తర్వాత జెర్రీ తాతకి రిటైర్మెంట్ రోజు రానే వస్తుంది. ఆఫీస్ వాళ్ళు ఒక కేక్ కోసి ఒక గిఫ్ట్ ఇచ్చి ఇక ఇంటికి పోతా అని సాగనంపుతారు. తర్వాత రాత్రికి కొడుకు కూతురు వచ్చి ఒక పెద్ద బోటు గిఫ్ట్గా కూడా ఇస్తారు. ఖాళీగా ఉంటావు కదా, చేపలు పట్టుకుని టైం పాస్ చెయ్యి అని చెప్తారు. కానీ రోజు ఆఫీస్కి వెళ్ళి పనిచేసే అలవాటు ఉన్న మన జెర్రీకి ఈ ఖాళీ జీవితం అస్సలు నచ్చదు. ఇంట్లో టీవీ రిమోట్తో కుస్తీ పట్టడం తప్ప ఏమీ ఉండదు. ఆ బోటుని చూస్తే దీన్ని నడపడం కంటే ఆఫీస్లో ఫైల్స్ చూడడమే బెటర్ అనుకుంటాడు. ఒకరోజు తన అకౌంటెంట్ దగ్గరికి వెళ్తాడు. ఆ అకౌంటెంట్, తాత బ్యాంకులో డబ్బులు పెడితే నీకు వచ్చేది కేవలం టూ పర్సెంట్ వడ్డీ మాత్రమే, అదే షేర్ మార్కెట్లో పెట్టు, డబ్బులు వేసుకోవడానికి సంచులు కూడా సరిపోవు అని సలహా ఇస్తాడు. సో ఇప్పుడు జెర్రీ తాత మైండ్లోనూ ఒక పెద్ద క్యాలిక్యులేటర్ ఆన్ చేసి లెక్కలేసి ఇది చాలా రిస్క్, నా రిటైర్మెంట్ డబ్బులు గంగలో కలిసినట్టు అవుతుంది అంటాడు. తర్వాత దిగులుగా ఒక కాఫీ షాప్లోకి వెళ్తాడు. అక్కడ లాటరీ టికెట్లు కూడా అమ్ముతూ ఉంటారు. ఆ షాప్ ఓనర్ ఒక అమ్మాయికి లాటరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అతను జాక్పాట్ ఎవరికి తగలకపోతే, అంటే ఆరుకి ఆరు నెంబర్లు ఎవరికి రాకపోతే ఆ టూ మిలియన్ డాలర్ల ప్రైజ్ మనీ రోల్ డౌన్ చేస్తారు. అంటే ఐదు నాలుగు మూడు నంబర్లు కలిసిన వాళ్ళకి ఆ డబ్బును పంచి పెడతారు అంటాడు. అంటే వాళ్ళకు కూడా బంపర్ ఆఫరు అని చెప్తూ ఉంటాడు. ఈ మాటలు జెర్రీ చెవిలో పడతాయి. అంతే, తాత బ్రెయిన్ ఆన్ అయిపోతుంది. వెంటనే ఇంటికి వెళ్ళి ఆ లాటరీ రూల్స్ బుక్ తీసుకుని దాన్ని చదవడం మొదలు పెడతాడు. ప్రతి నంబర్ని, ప్రతి కండిషన్ని తన మెదడు అనే సూపర్ కంప్యూటర్లో ఎక్కించుకుంటాడు. గంటల తరబడి లెక్కలు వేసుకుని చివరికి ఆ లాటరీలో ఒక లూప్ హోల్ కనిపెడతాడు. ఒక చిన్న చిల్లు, కానీ ఆ చిల్లుతో కోట్లు సంపాదించవచ్చని అర్థం చేసుకుంటాడు. ఆ లాజిక్ ఏమిటంటే, రోల్ డౌన్ జరిగే వారంలో మనం కొన్ని వేల డాలర్లు పెట్టి చాలా టికెట్లు కొంటే గ్యారెంటీగా పెట్టిన డబ్బుల కంటే ఎక్కువ లాభం వస్తుంది. ఎందుకంటే జాక్పాట్ రాకపోయినా కూడా మూడు నాలుగు ఐదు నెంబర్లు కలిసిన టికెట్లు చాలా వస్తాయి. వాటి ద్వారా వచ్చే డబ్బు మొత్తం ఖర్చును దాటి లాభాల బాట పట్టిస్తుంది. ఇది అదృష్టం కాదు, నిఖార్సైన మ్యాథ్స్. ఈ అద్భుతమైన నిజాన్ని కనిపెట్టిన తర్వాత జెర్రీ మొహంలో రిటైర్మెంట్ బోరు కొట్టిన ఫీలింగ్ పోయి కాలేజీ కుర్రాడిలాగా ఉత్సాహంగా తయారవుతాడు. ఆ లాటరీ లూప్ హోల్ కనిపెట్టిన ఆనందంలో నేరుగా అకౌంటెంట్ దగ్గరికి వెళ్తాడు. నా డబ్బులన్నీ తీసి లాటరీ టికెట్ కొంటాను అంటాడు. ఆ మాట వినగానే అకౌంటెంట్ షాక్ అయిపోతాడు. నిన్ననే కదా రిస్క్ అని చెప్పి షేర్ మార్కెట్ వద్దన్నావు, ఇప్పుడేమో లాటరీ అంటున్నావు, నీకేమైనా మైండ్ దొబ్బిందా అంటాడు. అప్పుడు జెర్రీ తనలోని మ్యాథ్స్ మాస్టర్ని బయటికి తీసి, ఇది జోదం కాదు, పక్కా లెక్కలు వేసి తెలుసుకున్నాను. మూడు నెంబర్లు మ్యాచ్ అవ్వడానికి ఛాన్స్ ఒకటికి యాభై నాలుగు, నాలుగు నెంబర్లు మ్యాచ్ అవ్వడానికి ఛాన్స్ ఒకటికి పదిహేను వందలు. మనం ఒక రెండు వేల డాలర్లు పెట్టి టికెట్ కొంటే రోల్ డౌన్ టైంలో ఖచ్చితంగా ఒకటైనా సరే నాలుగు నెంబర్ల టికెట్ తగులుతుంది. దానికి వెయ్యి డాలర్స్ వస్తాయి. కనీసం ముప్పై ఆరు టికెట్లకి మూడు నెంబర్లైనా తగులుతాయి. ఒకదానికి యాభై డాలర్లు చొప్పున పద్దెనిమిది వందలు వస్తాయి. మొత్తం రెండు వేల ఎనిమిది వందల డాలర్లు, అంటే ఎనిమిది వందల డాలర్లు లాభం. సింపుల్ మ్యాథ్స్ అని ఎక్కాలు చెప్పినట్టు చెప్తాడు.
జెర్రీ చెప్పిన లెక్కలు విని అకౌంటెంట్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. సరేనా అని చెప్పి జెర్రీ రెండు వేల డాలర్లు పెట్టి టికెట్ కొంటాడు. కానీ రిజల్ట్ రాగానే సీన్ రివర్స్ అయిపోతుంది. లెక్క ప్రకారం లాభం రావాల్సింది పోయి యాభై డాలర్లు నష్టం వస్తుంది. తాత తలమొహమేస్తాడు. కానీ కాసేపటికి తనలోకి శ్రీనివాస రామానుజన్ ఆవహిస్తాడు. ఓకే, ఇన్వెస్ట్మెంట్ తక్కువైంది, క్వాంటిటీ పెంచితే ప్రాబబిలిటీ మన వైపు ఉంటుంది, చిన్న గాలం వేస్తే చిన్న చేప పడుతుంది, పెద్ద వల వేయాలని డిసైడ్ అయిపోతాడు. రెండో అటెంప్ట్ వేయగానే దిమ్మ తిరిగే లాభం వస్తుంది. ఈసారి జెర్రీ వెనక్కి తగ్గలేదు. తన రిటైర్మెంట్ డబ్బులు మొత్తం అంటే ఒక ఎనిమిది వేల ఎనిమిది వందల డాలర్లు తీసుకుని మళ్ళీ లాటరీ షాప్కి వెళ్తాడు. షాప్ ఓనర్కి మొత్తం డబ్బులు కట్ట ఇచ్చి మొత్తం డబ్బులకి టికెట్లు తీసుకుంటాడు. రోల్ డౌన్ అయిన తర్వాత ఆ షాప్లో కూర్చొని ఒక సైంటిస్ట్ లాగా గంటల తరబడి టికెట్లు చెక్ చేసి లెక్కలేస్తాడు. ఫైనల్గా మొత్తం క్యాలిక్యులేట్ చేసిన తర్వాత మన తాత కళ్ళు బైర్లు గమ్ముతాయి. ఎందుకంటే పెట్టిన డబ్బులకి ఏకంగా ఏడు వేల ఏడు వందల డాలర్లు లాభం వస్తుంది. తను ఊహించిన దానికంటే చాలా ఎక్కువ. ఆ డబ్బులు మూటని ఇంటికి తెచ్చి ఎవరికి కనిపించకుండా ఉండాలని చెప్పి కిచెన్లోని పాప్కార్న్ డబ్బాలో దాస్తాడు. కానీ భార్య కళ్ళ నుంచి ఏది తప్పించుకోలేదు కదా. ఆవిడ ఆ డబ్బా చూసి పాప్కార్న్లో కొత్త ఫ్లేవర్ ఏమైనా వచ్చిందా, కాగితాల వాసన వస్తుంది అని డబ్బా తెరుస్తుంది. లోపల కరెన్సీ కట్టలు. సో ఇప్పుడు మన జెర్రీ దొరికిపోతాడు. నిజం చెప్పండి, ఎక్కడ దొంగతనం చేశావు అన్నట్టు చూసేసరికి జెర్రీ అసలు నిజం చెప్పేస్తాడు. నేను లాటరీలో ఒక లూప్ హోల్ కనిపెట్టాను, ఇది అదృష్టం కాదు, నా బ్రెయిన్ పవర్ అని చెప్పి మొత్తం కథ చెప్పేస్తాడు. అది విన్న భార్య కూడా అయితే నెక్స్ట్ టైం నేను కూడా వస్తా, ఇద్దరం కలిసి డబ్బులు గోతాలకేసుకుందాం అని చెప్పి జెర్రీ గ్యాంగ్లో జాయిన్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ మంత్ జెర్రీ అతని భార్య ఇద్దరు జేబు నింపుకోవడానికి అదే షాప్కి వెళ్తారు. కానీ అక్కడ సీన్ మారిపోయి ఉంటుంది. ఆ లాటరీ మిషన్ని తీసేసి వేరే మిషన్ని పెట్టుంటారు. ఆ లాటరీని వాళ్ళ స్టేట్లో అమ్మడం ఆపేశారని తెలుస్తుంది. ఇంత మంచి బిజినెస్ని ఆపేస్తారా అని ఫీల్ అయినా కూడా మన జంట వెనక్కి తగ్గదు. పక్క స్టేట్లో ఇంకా అమ్ముడవుతున్నాయని తెలుసుకుని కారు వేసుకుని బయలుదేరతారు. అక్కడ ఒక చిన్న స్టోర్లో ఆ మిషన్ కనిపిస్తుంది. షాపు ఓనర్ దగ్గరికి వెళ్ళి మాకు పదహారు వందల డాలర్లకి లాటరీ టికెట్ కావాలి అంటారు. ఆ మాట విని షాపు ఓనర్కి బీపీ టాబ్లెట్ గుర్తొస్తుంది. నేనేమైనా జిరాక్స్ మిషన్లా కనిపిస్తున్నానా? అన్ని టికెట్లు ప్రింట్ చేయడానికి కనీసం ఎనిమిది గంటలు పడుతుంది, నాకు వేరే పనులున్నాయి, కావాలంటే మీరు వచ్చి ప్రింట్ చేసుకోండి అంటాడు. డబ్బు కోసం ఎవరైనా సరే ఏమైనా చేస్తారు కదా. మన తాత బామ్మ ఇద్దరు కలిసి ఆ మిషన్ ముందు కూర్చుంటారు. పాపం ఎనిమిది గంటల పాటు టికెట్లు ప్రింట్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ చేతులు ప్రింటర్ల కంటే వేగంగా కదులుతూ ఉంటాయి. తర్వాత ఆ రాత్రికి దగ్గరలోనే ఒక మోటార్లో ఉండి టీవీలో రిజల్ట్ చూస్తారు. ఉదయం వరకు లెక్కలేసి చూస్తే ఖర్చులన్నీ పోగా పన్నెండు వేల డాలర్స్ లాభం వస్తుంది. ఇద్దరూ ఫుల్గా హ్యాపీగా ఉంటారు. అప్పుడే తన భార్య ఈ లూప్ హోల్ గురించి మనకు మాత్రమే తెలుసా అని అడుగుతుంది. ఆ ప్రశ్నకి జెర్రీ ఆలోచనలో పడతాడు. కట్ చేస్తే సీన్ హార్వర్డ్ యూనివర్సిటీలోకి మారుతుంది. అక్కడ టైలర్ అని ఒక స్టూడెంట్ ఉంటాడు. అచ్చం మన జెర్రీలాగే ఇదే లూప్ హోల్ని కనిపెట్టుంటాడు. మనం జాబ్స్ చేసి సంపాదించలేని డబ్బు ఈ లాటరీలో సంపాదించవచ్చు, డబ్బులు రెడీ చేయండి అని చెప్పి తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. అంటే మన తాత ఒక్కడే తోపు అనుకుంటే సీన్లోకి మరొక యంగ్ ఐన్స్టీన్ ఎంటర్ అయ్యాడనమాట.
సో ఇప్పుడు ఆట రసవత్తరంగా మారబోతుంది. తర్వాత మన పెద్దాయన వాళ్ళ ఊరికి తిరిగి వస్తాడు. ఇంటికి రాగానే తన భార్య, ఈ ఊరికొచ్చిన కొత్తలో ఈ ఊరు కోసం ఏదైనా చేస్తా అని చెప్పావు, ఇక్కడ ప్రజలను పైకి తీసుకొస్తానని చెప్పారు కదా, ఎప్పుడు చేస్తారు అని అడుగుతుంది. భార్య మాటలకు మన హీరోలో హీరో నిద్రలేస్తాడు. డబ్బుతో లాటరీ టికెట్లు ఎక్కువగా కొంటే గెలిచే ఛాన్స్ పెరుగుతుంది కదా, మన ఊరి వాళ్ళందరి డబ్బులు కూడా ఇందులోనే పెట్టేద్దాం, అందరికీ లాభం వస్తుందని తన భార్యతో చెప్తాడు. వెంటనే జెర్రీ ఒక అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి ఒక కార్పొరేషన్ మొదలు పెడతాడు. ఊరి జనం కూడా మన హీరోని చూసి ఇతనే మన ఎలాన్ మస్క్ అని చెప్పి ఫిక్స్ అయిపోయి దాచుకున్న చిల్లర, దాచిన బంగారం అంతా తెచ్చి ఆయన చేతుల్లో పెడతారు. ఎవరు ఎంత డబ్బు పెడితే లాటరీ డబ్బుల్లోంచి అంత వాటా వస్తుంది అని జెర్రీ అందరికీ మాట ఇస్తాడు. ఇప్పుడు మన హీరో దగ్గర ఫండ్స్ కుప్పలు తెప్పలుగా వచ్చి పడతాయి. తర్వాత నెల లాటరీ రోల్ డౌన్ టైం వస్తుంది. భార్యను తీసుకుని గత నెలలో టికెట్లు కొన్న అదే రాష్ట్రానికి వెళ్తాడు. షాపు వాడి దగ్గరికి వెళ్తే ఈసారి మాకు నలభై వేల డాలర్ల టికెట్లు కావాలి అంటాడు. ఇది వినగానే షాపోడు, అన్ని టికెట్లు ప్రింట్ చేయాలంటే నా ప్రింటర్ పొగలు కక్కుతుంది, పగలు రాత్రి షాప్ తెరవలేనని చెప్పి చేతులు ఎత్తేస్తాడు. అప్పుడు మన పెద్ద ఆయన తన బిజినెస్ మైండ్ వాడతాడు. నువ్వు కూడా మా గ్యాంగ్లో జాయిన్ అయిపో, లాభాల్లో వాటా ఇస్తా, నువ్వు కూడా ఒక స్కార్పియో కారు కొనొచ్చు అని చెప్పి ఆఫర్ ఇస్తాడు. షాపోడు కూడా వెంటనే ఓకే చెప్పేస్తాడు. ఇంకేముంది, భార్యాభర్తలు ఇద్దరు ప్రింటర్ ముందు కూర్చొని టికెట్లు ప్రింట్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ పెళ్ళికి కూడా ఇంత కష్టపడి ఉండరు. సో ఆ నెల వాళ్ళకి ఊహించని లాభం వస్తుంది. షాపోడు కూడా ఫుల్గా హ్యాపీగా ఉంటాడు. ఆ తర్వాత కొన్ని నెలల పాటు ఇదే తంతు, ప్రింటింగు, ప్రాఫిట్, రిపీట్, ఇదే జరుగుతూ ఉంటుంది. కట్ చేస్తే సీన్ హార్వర్డ్ యూనివర్సిటీకి మారిపోతుంది. అక్కడ మన సైడ్ విలన్ టైలర్ తన ఫ్రెండ్స్ గ్యాంగ్తో ఉంటాడు. వీళ్ళకి డబ్బు చాలా ఈజీగా వస్తుంది. వీళ్ళు కూడా అదే లాటరీ లూప్ హోల్ వాడి ఫస్ట్ టైమే యాభై వేల డాలర్లు గెలిచేసి ఉంటారు. మనం ఈ డబ్బునంతా మళ్ళీ వచ్చే నెలలో లాటరీ పెట్టేద్దాం, ఇంకా మనకి ఫండ్స్ కావాలని టైలర్ అంటాడు. అప్పుడు వాళ్ళలో ఒకడు, నేను సైబర్ క్రైమ్ సీరియల్స్ ఎక్కువగా చూస్తానని చెప్పి ఆ లాటరీ వెబ్సైట్ని హ్యాక్ చేస్తాడు. అక్కడే వాడికి మొత్తం తెలిసిపోతుంది. వాళ్ళకంటే పెద్ద తోపు ఒక ఆయన మిచిగాన్లో కూర్చుని లక్షలు కాదు కోట్లు కొల్లగొడుతున్నాడని తెలుస్తుంది. ఆయన కూడా ఒకే షాప్ నుంచి టికెట్లు కొంటూ ఉంటాడు. అన్ని టికెట్లు ప్రింట్ చేయాలంటే చాలా రోజులు పడుతుంది. అంటే వాళ్ళు ఇంకా అక్కడే ఉండి ఉంటారని చెప్పి వాళ్ళకి లాజిక్ అర్థమైపోతుంది. వెంటనే టైలర్ తన ఫ్రెండ్స్ని తీసుకుని ఆ షాప్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ మన జెర్రీ తన భార్యతో కలిసి పదహారేళ్ల వయసు అనే పాట పాడుకుంటూ వెడ్డింగ్ యూనివర్సిటీకి కేక్ కట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే టైలర్ అక్కడికి వచ్చి, నాకు తెలుసు నీకు కూడా ఈ లాటరీ లూప్ హోల్ గురించి తెలుసని నాకు తెలుసు, సైలెంట్గా నీ డబ్బులన్నీ మాకు ఇచ్చేయి, నీకు టిప్పిస్తామని చెప్పి పొగరుగా మాట్లాడతాడు. కానీ మన జెర్రీ తాత ఊరికే ఉండే రకం కాదు కదా. ఆయన ఇది చేస్తున్నది తన కోసం కాదని, తన ఊరి ప్రజల కోసమని, ఆయనకు ఆ పనిలో ఉన్న కిక్కే వేరని, నేను డబ్బుల కోసం కాదు నా ఊరి కోసం చేస్తున్నానని, ఇది నా జాబ్ కాదు నా ఎమోషన్ అని చెప్పి టైలర్ ఆఫర్ని తిప్పికొడతాడు. సో ఇప్పుడు టైలర్కి కోపం నశాలానికంటే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. మరోవైపు ఒక న్యూస్ పేపర్ ఆఫీస్లో ఎడిటర్కి ఏ న్యూస్ దొరక్క మిచిగన్లోని ఒక ఆయన లాటరీ టికెట్లతో లక్షలు గెలుస్తున్నాడంట, ఆయన మీద ఒక స్టోరీ రాయి, మన పేపర్ అమ్ముడుపోతుందని ఒక రిపోర్టర్ని ఉసుగొలుపుతాడు. ఆ అమ్మాయి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెడుతుంది. తర్వాత ఇటువైపు మన ఊర్లో చూస్తే జెర్రీ కంపెనీలో డబ్బులు పెట్టిన ప్రతి ఒక్కరూ లక్షాధికారులు అయిపోయి ఉంటారు. ప్రతి ఇంట్లో ఒక కొత్త ఫ్రిడ్జ్, ఒక కొత్త టీవీ, కొంతమంది అయితే బాత్రూంలో కూడా ఏసీ పెట్టుకుని ఉంటారు. అంతా మన హీరోదయ అనమాట. ఊరంతా పండగ వాతావరణం. ఇంకా అంతా హ్యాపీగా ఉంది అన్న టైంలో ఆ టైలర్ మళ్ళీ జెర్రీని కలవడానికి వస్తాడు. ఈ ఈసారి డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తాడు, నువ్వు నాతో డబ్బులు పెట్టినా పెట్టకపోయినా నాకేం ప్రాబ్లం లేదు, కానీ నెక్స్ట్ టైం టికెట్ కొన్నావంటే నీతో పాటు మీ ఊరు జనాల బ్యాంక్స్ అకౌంట్స్ అన్నీ ఖాళీ చేస్తాను. వాళ్ళ గూగుల్ పే, ఫోన్పే పాస్వర్డ్స్ అన్నీ కూడా మేము కనిపెట్టేశాం. మాకు లాటరీ వెబ్సైట్ హ్యాక్ చేయడం అంటే మీ పల్లెటూరు పంచాయతీ ఆఫీస్ కంప్యూటర్ హ్యాక్ చేసినంత ఈజీ అని బెదిరిస్తాడు. ఈ దెబ్బకి మన తాత ఫీజులు ఎగిరిపోతాయి. వెంటనే ఊరు వాళ్ళతో ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెడతాడు. మన లాటరీ స్కీమ్లో ఒక టెక్నిక్ ఇష్యూ వచ్చింది, వెబ్సైట్ వాడు టర్మ్స్ అండ్ కండిషన్స్ మార్చేశాడు, ఇక మనకు డబ్బులు రావని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విషయం షాపోడు మన హీరో కొడుకు కూడా చెప్తాడు. కొడుకు తండ్రి దగ్గరకు వచ్చి ఒక మోటివేషనల్ స్పీచ్ ఒకటిస్తాడు. ఇంతకు ముందు నిన్ను అందరూ డౌన్గా చూశారు, నీ టాలెంట్ మీద ఎవరికి కూడా నమ్మకం లేదు, కానీ నువ్వు ప్రూవ్ చేసుకున్నావు కదా, ఊరు జనాలకి కలలు కనడం నేర్పించావు, ఇప్పుడు ఒక కాలేజీ కుర్రాడికి భయపడితే ఎలా అంటాడు. కొడుకు మాటలతో జెర్రీలో మళ్ళీ పాత ఫైరు రాజుకుంటుంది. ఈసారి మళ్ళీ లాటరీ టికెట్ కొనాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఇక్కడ టైలర్ కూడా జెర్రీ పని అయిపోయిందిలే అని ఫిక్స్ అయిపోయి సిటీలో ఉన్న అన్ని జిరాక్స్ షాపుల నుంచి టికెట్లు ప్రింట్ చేస్తూ ఉంటాడు. అయితే అతని ఫ్రెండ్ వచ్చి మన జెర్రీ తాత మళ్ళీ ఫీల్డ్లోకి దిగాడు అని చెప్తాడు. టైలర్ ఫేస్ మారిపోతుంది. ఎంత ఎక్కువ టికెట్లు అమ్మితే మన లాభం అంత తగ్గుతుంది, వాడిని ఎలాగైనా నాశనం చేయాలని ప్లాన్ వేస్తాడు. వీళ్ళకి లాటరీ కంపెనీ వెబ్సైట్ పాస్వర్డ్స్ తెలుసు కాబట్టి ఎప్పుడు ఎంత సేల్ జరుగుతుందో లైవ్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. టూ మిలియన్ల టికెట్లు అమ్మితే రోల్ డౌన్ అవుతుంది కదా, మనం ఒక పని చేద్దాం, వన్ మిలియన్ సేల్ అవ్వగానే మిగిలిన వన్ మిలియన్ డాలర్ల టికెట్లు మనమే కొనేద్దాం, జెర్రీకి టికెట్ దొరకకుండా గేమ్ క్లోజ్ చేద్దాం అని ఒక మాస్టర్ ప్లాన్ చేస్తాడు. కానీ దీనికి పెద్ద ఫండింగ్ కావాలి. వెంటనే టైలర్ వాళ్ళ నాన్న ఫ్రెండ్స్ అంటే పెద్ద పెద్ద బిజినెస్ అంకుల్స్ దగ్గరికి వెళ్ళి ఒక స్టార్టప్ ఐడియా ఉంది, ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి డబ్బులు గుంజేస్తాడు. ఇప్పుడు ప్లాన్ ప్రకారం ఒక వన్ మిలియన్ సేల్స్ అవగానే మిగిలిన టికెట్లు వీళ్ళే కొనేస్తారు. దాంతో జెర్రీకి టికెట్లు కొనే అవకాశం దొరకదు. ఈ పని చేసింది ఆ టైలర్ గాడే అని జెర్రీకి అర్థమైపోతుంది. కట్ చేస్తే జెర్రీ నేరుగా హార్వర్డ్ యూనివర్సిటీ ఫ్లైట్ ఎక్కుతాడు. అక్కడ టైలర్ గ్యాంగ్ పార్టీ చేసుకుంటూ ఉంటే అక్కడికి వచ్చి, నేను ఈ పని సరదాకి మా ఊరు వాళ్ళకి సాయం చేయడానికి చేస్తున్నా, మీ అమ్మ నాన్న మిమ్మల్ని ఇక్కడ చదువుకోవడానికి పంపిస్తే మీరు నెలంతా లాటరీ నంబర్లు ప్రింట్అవుట్లు అంటూ తిరుగుతున్నారు, రేపు ఈ లాటరీ స్కీమ్ మూసేస్తే మీరేం చేస్తారు? మీ సర్టిఫికేట్ల మీద లాటరీలో ఫస్ట్ క్లాస్ అని రాసుకుంటారా? ముందు చదువు మీద శ్రద్ధ పెట్టండి రా అని గట్టిగా ఇచ్చి పడేస్తాడు. అంతటితో ఆగకుండా స్ట్రైట్గా విన్ఫాలో కంపెనీ దగ్గరికి వెళ్ళి మీ వెబ్సైట్తో కొంతమంది కాలేజీ కుర్రాలు ఆడుకుంటున్నారు, టికెట్ల డేటాను హ్యాక్ చేసి ఎప్పుడు గెలవాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారని మొత్తం పోసగుచ్చినట్టు చెప్పేస్తాడు. కంపెనీ వాళ్ళకి విషయం అర్థమైపోతుంది. అందరికీ అవకాశం ఇవ్వాలి కదా అని ఒకేసారి మొత్తం టికెట్ల డేటాను ఆన్లైన్లో పబ్లిక్గా పెట్టేస్తారు. అంటే ఇప్పుడు ఎంతమంది టికెట్లు కొన్నారో ఎవరైనా చూడొచ్చు. ఈ విషయం తెలియగానే టైలర్కి కోపం వచ్చేస్తుంది.
ఇదంతా ఆ జెర్రీ గాడి పని అని ఫిక్స్ అయిపోతాడు. మరొక రోల్ డౌన్ టైం రాగానే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చేద్దాంరా అంటాడు. కానీ ఈసారి అందరూ మా వల్ల కాదు, మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలని చెప్పి హ్యాండ్ ఇస్తారు. అదే టైంలో ఒక రిపోర్టర్ అమ్మాయికి ఈ లాటరీ గోల్మాల్ గురించి తెలుస్తుంది. ఎంక్వైరీ చేస్తే జెర్రీతో పాటు టైలర్ అనే ఒక హార్వర్డ్ స్టూడెంట్ కూడా లక్షలు గెలిచాడని తెలుస్తుంది. వెంటనే ఆమె జెర్రీ దగ్గరకు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. మన జెర్రీ తాత టికెట్లు కొనేది తన కోసం కాదని, ఆ టౌన్లో ఉన్న అందరి కోసమని, ఊర్లో వాళ్ళందరినీ తనతో పార్ట్నర్గా చేసుకుని వచ్చిన లాభాన్ని అందరికీ పంచుతున్నాడని తెలుసుకుంటుంది. ఇంకేముంది, ఆ రిపోర్టర్ ఆ ఇద్దరి కథలని ఫ్రంట్ పేజీలో అచ్చేపేస్తుంది. జెర్రీ టైలర్ ఇద్దరు ఎలా లక్షలు సంపాదించారో రాష్ట్రం మొత్తానికి తెలిసిపోతుంది. ఈ న్యూస్ చూసి లాటరీ కంపెనీ ఓనర్కి మొత్తం అర్థమైపోతుంది వాళ్ళ సిస్టంలో ఏదో పెద్ద బొక్కుందని. వెంటనే ఆ సాఫ్ట్వేర్ మార్చేయాలని నిర్ణయించుకుంటారు. ఆ వార్త దెబ్బకి టైలర్ జీవితం తల్లక్రిందులైపోతుంది. వాళ్ళ నాన్న పేపర్లో తన కొడుకు ఫోటో చూసి నీ చదువు చాలు ఇంటికి పద అని చెప్పి హాస్టల్ నుంచి చెవి పట్టుకుని లాక్కెళ్తాడు. ఇటువైపు జెర్రీ తన భార్యతో కలిసి టికెట్లు ప్రింట్ చేయడానికి వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత షాక్ అయిపోతారు. జెర్రీ టైలర్ ఎక్కడైతే టికెట్లు ప్రింట్ చేస్తూ ఉన్నారో ఆ షాపులన్నిటి లైసెన్స్లను కంపెనీ రద్దు చేసి ఉంటుంది. మన కిరాణా కొట్టులో అప్పు ఇవ్వబడదు అని బోర్డు పెట్టినట్టు వాళ్ళు డైరెక్ట్గా లైసెన్స్లే పీకేశారు. ఇప్పుడు టికెట్లు కొనే వారే లేరు. తర్వాత టీవీలో బ్రేకింగ్ న్యూస్ ఒకటి వస్తుంది. విన్ఫాల్ కంపెనీలోని లోపం వల్ల చాలామంది డబ్బు సంపాదించారు. ఈ రోజు రాత్రితో పాత సిస్టమ్ ముగిసిపోతుంది. ఇది చివరి రోల్ డౌన్. కానీ ఈసారి జెర్రీ టైలర్ ఇద్దరు ఆటలో లేరు. తర్వాత జెర్రీ తన తోటలో డల్లుగా కూర్చుని ఉంటాడు. అతని భార్య వాళ్ళ కూతురితో అక్కడికి వస్తుంది. నాన్నకు ఇది కేవలం డబ్బు సంపాదించే మార్గం కాదు, ఆయనకి ఈ పనిలో ఉన్న కిక్కే కావాలి. ఆ పని వల్లే ఆయన ఊరి జనంతో కనెక్ట్ అయ్యారు, వాళ్ళకి సహాయం చేశారు అంటుంది. ఇంతలోనే జెర్రీ వల్ల డబ్బు సంపాదించిన అకౌంటెంట్ ఒక స్పోర్ట్స్ కార్ వేసుకుని అక్కడికి వస్తాడు. వచ్చి నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు జెర్రీ అంటాడు. జెర్రీ వెళ్ళి చూస్తే ఊరి జనమంతా కలిసి తన కోసం ఒక పెద్ద పార్టీ ఏర్పాటు చేస్తుంటారు. అక్కడికి జెర్రీ కొడుకు కూడా వస్తాడు. నాన్న, ఈసారి నువ్వు టికెట్లు కొనలేదని మాకు తెలుసు, అందుకే మేమందరం కలిసి రాష్ట్రంలో ఉన్న ప్రతి లాటరీ మిషన్ దగ్గర నుంచి టికెట్లు ప్రింట్ చేయించామంటాడు. అంతలోనే ఒక ట్రాక్టర్ నిండా లాటరీ టికెట్లు కట్టలతో అక్కడికి వస్తుంది. ఈ సీన్ చూస్తే గూస్ బంప్స్ ఖాయం. ఊరి జనమంతా వాళ్ళ డబ్బునంతా ఈ చివరి ఆట మీదే పెట్టేశారు. అంటే ఈసారి వాళ్ళకి కొన్ని లక్షల డాలర్లు లాభం రావడం పక్కా. ఆ టికెట్ల కట్టలను చూస్తే జెర్రీ ముఖంలో నవరత్న ఆయిల్ రాసుకున్నంత వెలుగొస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఆ నెంబర్లను చెక్ చేసే పని దొరికింది. అతనికి ఆ పనిలో ఉన్న మజానే వేరు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. ఇదేదో సినిమా కథ కాదు, ఇది జెర్రీ అతని భార్య జీవితంలో జరిగిన నిజమైన కథ. చివరిలో వాళ్ళ రియల్ ఫోటోలు కూడా చూపిస్తారు. ఈ లాటరీ లూప్ హోల్తో వాళ్ళు కేవలం తమ కోసమే కాకుండా ఊర్లోని ఎంతో మందికి సహాయం చేశారు. వాళ్ళ టౌన్ని బాగు చేసుకోవడానికి ఆ డబ్బుతో ఎన్నో మంచి పనులు చేశారు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.